న్యూస్కు స్వాగతం. జై బాపు జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమాన్ని Kammarpally మండల కేంద్రంలో నిర్వహించారు. ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బాల్కొండ, నిజామాబాద్ రూరల్ నియోజకవర్గాల ఇన్ఛార్జ్ ఎమ్మెల్సీ డాక్టర్ బల్మూరి వెంకట్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. బాల్కొండ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ముత్యాల సునీల్ రెడ్డి, నిజామాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ మానాల మోహన్ రెడ్డి, ఈరవత్రి అనిల్ హాజరయ్యారు. బాల్కొండ ఇన్ఛార్జ్ ముత్యాల సునీల్ రెడ్డి, మోహన్ రెడ్డిలు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ నాయకుల కార్యకర్తలు పాదయాత్ర చేస్తూ ప్రభుత్వం చేసిన అభివృద్ధి పథకాల పాంప్లెట్లను గ్రామ గ్రామాలలో ప్రజలకు అందజేస్తూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాదిగలకు ఎస్సీ రిజర్వేషన్ అసెంబ్లీలో ఆమోదం తెలిపిన శుభ సందర్భాలలో గ్రామాలలో అంబేద్కర్ సంఘాల నాయకులు, కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకుపోవాలని ముత్యాల సునీల్ రెడ్డి తెలిపారు. ప్రజాస్వామ్యాన్ని రక్షించుకోవడానికి జై బాపు జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమాన్ని రాహుల్ గాంధీ ఆదేశాల అనుసారం కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో Balkonda incharge Mutyala Sunil Reddy, MLC doctor Balmuri Venkat, Eravatri Anil, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు Mohan Reddy, market committee chairman Palepu Narsaiah, Congress party మండల అధ్యక్షులు సుంకెట రవి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ప్రవీణ్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు నల్ల గణేష్ గుప్తా, గ్రామ శాఖ అధ్యక్షులు జైడి శ్రీనివాస్, గుడిసె అంజమ్మ, దర్పల్లి రాకేష్, హనుమాన్లు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు ఇట్టి కార్యక్రమంలో పాల్గొన్నారు.
పాదయాత్ర చేసి ఈ యొక్క ప్రోగ్రాన్ని విజయవంతం చేయాల్సిందిగా మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.
తిరుగుతూ వాస్తవాలను ఒక పక్క మహాత్ముడి గురించి, ఒక పక్క మహనీయుడు అంబేద్కర్ గురించి చేస్తున్న తప్పుడు ప్రచారాలను ప్రజలకు వివరించే కార్యక్రమమే జై బాపు జై భీమ్ జై సంవిధాన్ అభియాన్ కార్యక్రమం. ఇది రాజ్యాంగ పరిరక్షణ పాదయాత్ర పేరుతో గ్రామ గ్రామానికి వెళ్లి రిలే పాదయాత్రలుగా చేస్తూ ప్రజలకు వాస్తవ పరిస్థితిని, బీజేపీ చేస్తున్నటువంటి మోసాలను వివరించే కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ తీసుకుంది. అందులో భాగంగానే ఈ రోజు జిల్లాలో అన్ని మండలాలలో కూడా 28వ తారీఖు లోపు మండల సన్నాహక సమావేశాలు, ఆ తర్వాత మండల సన్నాహక సమావేశాల తర్వాత పాదయాత్రలు ప్రారంభమవుతున్నాయి. ఈ మా బాల్కొండ నియోజకవర్గంలో ఈ నెల 27వ తేదీ నుంచి అన్ని మండలాల్లో పాదయాత్ర కార్యక్రమాలు చాలా అవుతున్నాయి. కాబట్టి ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం, వాస్తవాలు గ్రహించండి. బీజేపీ చేస్తున్నటువంటి మోసాలను ఎండగట్టే కార్యక్రమంలో మీరందరూ కూడా ఏ రాజ్యాంగం అయితే మనకు కల్పించినటువంటి అవకాశాలను, ఏ రాజ్యాంగం అయితే మనకు కల్పించినటువంటి ఆలోచనలను రేకెత్తించడానికి ఇచ్చినటువంటి ఒక స్ఫూర్తిని మనం ముందుగా తీసుకెళ్లి ఈ బీజేపీ చేస్తున్నటువంటి మోసాలను ఎండగట్టాలని ఈ జిల్లా ప్రజలకు, తద్వారా ఈ రాష్ట్ర ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.